నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన దేశానికి గర్వకారణమైనటువంటి ఒక గొప్ప సంస్థ గురించి మాట్లాడుకుందాం. అదే కోల్కతాలో ఉన్న భారత జాతీయ గ్రంథాలయం, the National Library of India. సాధారణంగా మనం లైబ్రరీ అంటే కేవలం పుస్తకాల గిడ్డంగి అనుకుంటాం. కానీ ఈ గ్రంథాలయం అలా కాదు. ఇది మన దేశం యొక్క జ్ఞాన వారసత్వాన్ని, మన మేధో సంపదను తరతరాలకు కాపాడే ఒక గొప్ప ఆలయం. ఈ నేషనల్ లైబ్రరీకి సంబంధించి మనం మూడు ముఖ్యమైన అంశాలను తెలుసుకుందాం. ఒక సాధారణ లైబ్రరీ నుండి జాతీయ సంపదగా ఎలా మారింది, అలాగే పరిశోధకులకు విద్యార్థులకు ఇది ఎందుకు ఒక నిధి లాంటిది, డిజిటల్ యుగంలో దీని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే మూడు అంశాలని మనం పరిశీలిద్దాం. ఈ నేషనల్ లైబ్రరీ యొక్క ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒక చిన్న ప్రైవేట్ సంస్థగా మొదలై ప్రభుత్వ సంస్థగా మారి చివరికి జాతీయ గ్రంథాలయంగా ఎలా ఎదిగిందో ఇప్పుడు చూద్దాం. కోల్కతా పబ్లిక్ లైబ్రరీ పద్దెనిమిది వందల ముప్పై ఐదు. దీని మూలాలు పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ప్రారంభమైన కోల్కతా పబ్లిక్ లైబ్రరీలో ఉన్నాయి. అప్పట్లో మన దేశానికి చెందిన ప్రముఖులు, పండితులు తమ సొంత డబ్బుతో దీన్ని స్థాపించారు. మార్చి ఇరవై ఒకటి పద్దెనిమిది వందల ముప్పై ఆరున ఇది ప్రజల కోసం తెరుచుకుంది. ఇది మొదట్లో ఒక ప్రైవేట్ సంస్థ, అంటే ద్వారకానాథ్ ఠాగూర్ లాంటి వ్యక్తులు దీనికి యజమానులుగా, వాటాదారులుగా ఉండేవాళ్ళు. అప్పట్లో governor general Lord Metcalfe Fort William College నుండి నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు పుస్తకాలను ఈ లైబ్రరీకి బదిలీ చేశాడు. ఆ పుస్తకాలే ఈ లైబ్రరీకి ఒక మంచి పునాది వేశాయని చెప్పొచ్చు. ఇంపీరియల్ లైబ్రరీ పంతొమ్మిది వందల మూడు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలోనే కొన్ని ప్రభుత్వ సెక్రటేరియట్ లైబ్రరీలను కలిపి ఇంపీరియల్ లైబ్రరీని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అదేంటంటే, అప్పటి వైస్రాయ్ లార్డ్ కర్జన్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కోల్కతా పబ్లిక్ లైబ్రరీని గమనించి దాని హక్కులను ప్రభుత్వమే కొనుగోలు చేసి కొత్తగా ఏర్పడినటువంటి ఇంపీరియల్ లైబ్రరీతో విలీనం చేశాడు. ఇది కేవలం ఒక విలీనం మాత్రమే కాదు, ఒక చారిత్రక ఘట్టం. దీనితో రెండూ కలిసిపోయాయి. జనవరి ముప్పై పంతొమ్మిది వందల మూడున లార్డ్ కర్జన్ స్వయంగా ఈ లైబ్రరీని ఇంపీరియల్ లైబ్రరీ ఆఫ్ ఇండియాగా ప్రారంభించాడు. ఆ రోజు బ్రిటిష్ ఇండియాలో ఒక పెద్ద విజ్ఞాన కేంద్రం ఉద్భవించిందని చెప్పవచ్చు. దీనికి మొదటి లైబ్రరీగా బ్రిటిష్ మ్యూజియం నుంచి జాన్ మ్యాక్ఫర్లేన్ నియమించడం ద్వారా దీనికి ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక భారత జాతీయ గ్రంథాలయంగా మారడం. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశ ప్రభుత్వం ఈ సంస్థ యొక్క విలువను గుర్తించింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఒక చట్టం ద్వారా దీని పేరును the national library of ఇండియాగా మార్చారు. ఇది కేవలం పేరు మార్పు కాదు, దాని పాత్ర కూడా పూర్తిగా మారిపోయింది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ సిక్స్టీ టూ కింద దీన్ని జాతీయ ప్రాముఖ్యత గల సంస్థగా గుర్తించారు. స్వతంత్ర భారతదేశానికి మొదటి లైబ్రేరియన్గా డాక్టర్ బిఎన్ కేశవన్ నియమితులయ్యారు.
పంతొమ్మిది వందల యాభై మూడులో అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ దీనిని అధికారికంగా ప్రజల కోసం బెల్వెడేర్ ఎస్టేట్లోని చారిత్రక భవనంలో తెరిచి ఉంచారు. ఇక పరిశోధకులకు ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ ఎందుకో చూద్దాం. ఇక్కడ దాదాపు రెండు పాయింట్ రెండు మిలియన్లకు పైగా పుస్తకాలు ఉన్నాయి. ఈ సంఖ్య ఇంత పెద్దగా ఉండడానికి ప్రధాన కారణం the delivery of books and newspaper act nineteen fifty six. ఈ చట్టం ప్రకారం భారతదేశంలో ప్రచురించే ప్రతి పుస్తకం, వార్తాపత్రిక కాపీని ప్రచురణకర్తలు ఇక్కడ డిపాజిట్ చేయాలి. అందుకే దీన్ని జాతీయ డిపాజిటరీ గ్రంథాలయం అంటారు. దీనివల్ల మన దేశంలో ప్రచురితమైన అన్ని భాషల ప్రచురణలు దాదాపు ఒకే చోట లభిస్తాయి. అలాగే స్పెషల్ కలెక్షన్స్, ఇక్కడ కొన్ని అరుదైన అత్యంత విలువైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయి. సర్ అశుతోష్ ముఖోపాధ్యాయ సేకరణ, ఇందులో ఇరవై శతాబ్దం తొలినాళ్ళలో వచ్చిన మానవీయ శాస్త్రాల పుస్తకాలు ఉన్నాయి. సర్ జదునాథ్ సర్కార్ కలెక్షన్సు, ఇది చరిత్ర పరిశోధకులకు ఒక అపురూపమైన వనరు. అలాగే సర్ తేజ్ బహదూర్ సప్రూ పేపర్స్, ఈ పేపర్సు రాజకీయ చరిత్రపై పరిశోధన చేసేవారికి చాలా విలువైనవి. ఇవి చాలా వరకు ప్రైమరీ సోర్సెస్గా కూడా ఉపయోగపడతాయి. ఇక అంతర్జాతీయ ప్రాముఖ్యత చూసినట్లయితే ఈ గ్రంథాలయానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఇది ఐక్యరాజ్య సమితి, అమెరికా, బ్రిటన్ వంటి ప్రభుత్వాల ప్రచురణలకు డిపాజిటరీగా కూడా పనిచేస్తుంది. అలాగే యాభై ఆరు దేశాల్లోని నూట డెబ్బైకి పైగా సంస్థలతో పుస్తకాల మార్పిడి ఒప్పందాలు ఉన్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న జ్ఞానం అంతా కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. జాతీయ గ్రంథసూచి ఏజెన్సీ, ఈ లైబ్రరీ ప్రాంగణంలోనే సెంట్రల్ రిఫరెన్స్ లైబ్రరీ సిఆర్ఎల్ అనే సంస్థ ఉంది. ఇది మన దేశానికి అధికారిక నేషనల్ బిబ్లియోగ్రఫీ ఏజెన్సీగా పనిచేస్తుంది. ఇది డెలివరీ ఆఫ్ బుక్స్ యాక్ట్ కింద వచ్చినటువంటి పద్నాలుగు ప్రధాన భారతీయ భాషల పుస్తకాల వివరాలతో ఇండియన్ నేషనల్ బిబ్లియోగ్రఫీ అనే ఒక అధికారిక జాబితాను తయారు చేస్తుంది. పరిశోధన మొదలుపెట్టే విద్యార్థులకు తమ ఫీల్డ్లో కొత్తగా ఏం వస్తున్నాయో తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే డిజిటల్ యుగంలో భవిష్యత్తు చూస్తే, ప్రస్తుత డిజిటల్ యుగంలో ఇంటర్నెట్లో సమాచారం తేలిగ్గా దొరుకుతున్నప్పుడు ఈ గ్రంథాలయ పాత్ర ఏంటి, దాని అవసరం ఇంకా ఉంటుందా అనేది అందరికీ తలెత్తే ఒక ముఖ్యమైన ప్రశ్న. అవసరం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. ఎందుకు అంటే వారసత్వ పరిరక్షణ, పాత పుస్తకాలు, తాళపత్ర గ్రంథాలు, మనస్క్రిప్ట్స్ వంటి భౌతిక రూపంలో ఉన్న మన వారసత్వాన్ని కాపాడటం అనేది డిజిటల్గా సాధ్యం కాదు. అలాగే ప్రామాణికత, ఆన్లైన్లో దొరికే ప్రతిదీ నమ్మదగినది కాదు. అధికారికంగా ధృవీకరించబడిన సమాచారాన్ని అందించడంలో ఈ గ్రంథాలయం పాత్ర ఎన్నటికీ ఎప్పటికీ కీలకం. అలాగే ఇది అందించే ప్రత్యేక సేవలు, పరిశోధకులకు నేరుగా మార్గదర్శనం చేయడం, అరుదైన సేకరణను అందుబాటులో ఉంచడం వంటి సేవలు దీని ప్రాముఖ్యతను ఎప్పటికీ నిలబెడతాయి. బహుశా భవిష్యత్తులో ఈ లైబ్రరీ భౌతిక, డిజిటల్ రెండింటిని కలిపి అందించే ఒక హైబ్రిడ్ కేంద్రంగా మరింత అభివృద్ధి చెందుతుంది. డిజిటల్ సౌలభ్యం కావాలి, కానీ కొన్నిసార్లు ఆ పుస్తకాన్ని ముట్టుకుని చూడటం, దాని ప్రామాణికతను నిర్ధారించుకోవడం, నిపుణులతో నేరుగా మాట్లాడడం వంటివి కూడా పరిశోధనకు చాలా అవసరం. సో ఈరోజు మనం నేషనల్ లైబ్రరీ గురించి, దాని చరిత్ర, ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.